హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న Gk sheep and dairy farming. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబ్ అయితే లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కనుక ప్రెస్ చేసుకుని ఉంచుకుంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ ఫోన్కి వస్తుంది అనమాట. అలాగే మన వీడియోస్ అనేది చూడొచ్చు. ఓకే, ఈ రోజు వీడియోలోకి వస్తే మా నాన్నగారి వద్ద మొత్తం 12 నెల్లూరు జోడిపి గొర్రెలు ఉన్నాయన్నమాట. అన్ని తొలితలే, మొత్తం రెండు పళ్ళతో ఉన్నాయన్నమాట. 12 గొర్రెలు ఒక పిల్ల ఇవ్వాలనుకుంటున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. అలాగే ఇది బేరం అయితే ఫిక్స్డ్ అయితే కాదండి, బేరం అయితే ఉండదు అనమాట. బల్క్ మీద ఇచ్చేస్తారు అన్నగారు. ఇవైతే బల్క్ మీద ఇవ్వాలనుకుంటున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఓకే, ఇది అడ్రస్ వచ్చి మనకి తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్ కమ్మారిపల్లి మండలం దమ్మన్నపల్లి గ్రామం అన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. అలాగే మీరు కూడా మన ఛానల్లో పెట్టి మీ జీవాలు అమ్ముకోవాలనుకుంటే ఫోన్ అడ్డంగా పెట్టి 2 నిమిషాల వీడియో తీసి కింద డిస్క్రిప్షన్లో GK sheep and dairy farm దాని నెంబర్ ఉండదు అనమాట, దానికి వాట్సాప్ చేయండి. అలాగే మీ పూర్తి వివరాలు కూడా పంపిస్తే మన ఛానల్లో మీ జీవాల యొక్క వీడియోస్ అప్లోడ్ చేద్దాం అనమాట. అదే గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఉన్నాయి, అరకాల కింద పిల్లలు, అలాగే బర్రెలు అయితే ఎన్ని బర్రెలు ఉన్నాయి, ఎన్ని ఎద్దులతో ఉన్నాయనే వివరాలు పూర్తిగా పంపిస్తే మన ఛానల్లో అప్లోడ్ చేద్దాం అనమాట. ఓకే, దీని ధర వచ్చి మొత్తం 1,70,000 చెప్పడం జరిగిందనమాట. 1,70,000 చెప్పడం జరిగింది. కొద్దిపాటిగా బేరం ఉంటుంది అనమాట చెప్పడం జరిగిందనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక టైటిల్ వద్ద ఉంటుంది అనమాట, నెంబర్ కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చి మళ్ళీ చెప్తున్నానండి, తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్ కమ్మరపల్లి మండలం దమ్మన్నపేట గ్రామం అన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా లైవ్లో చూసుకొని మీకు ఓకే అనుకుంటే లైవ్లోకి వెళ్ళి చూసుకుని దాన్ని బట్టి బేరం కూడా అడగవచ్చు అన్నమాట, ఇలా ఫోన్లో కాకుండా. Okay, thank you.